Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే సింపుల్ వేలో అండ్ వెరీ వెరీ క్విక్ వేలో ఎగ్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సో ఇలా చేశారంటే సో ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా and very very crispy and tasty గా ఉంటుందండి ఎగ్ ఫ్రై. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేశారంటే ఖచ్చితంగా వీక్లీ లిస్ట్లో యాడ్ అయిపోతుంది అనుకోండి. ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తింటారండి. అండ్ ఆల్సో ఇది అల్టిమేట్ టేస్ట్ అన్నమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇంత tasty curry ని లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ సిక్స్ ఎగ్స్ అర డజన్ ఎగ్స్ కి సరిపోయేంత క్వాంటిటీ are కొలతలు చెప్తున్నానండి. మీరు దీన్ని బట్టి మీ క్వాంటిటీ ఎంత అయితే అంత సేమ్ ఇలానే వేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ ని బాయిల్ చేసి ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలండి. బాయిల్ చేసిన ఎగ్స్ ని ఇలా కట్ చేసుకోవాలి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మధ్యలో ఎల్లో పార్ట్ కట్ అవ్వకుండా ఓన్లీ వైట్ పార్ట్ ని మాత్రమే కట్ చేసి తీసుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా సో ఓన్లీ వైట్ పార్ట్ ని సపరేట్ చేసుకోవాలి, ఎల్లో పార్ట్ ని పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా. సో ఇక్కడైతే మీకు ఒక టిప్ చెప్పాలండి. మీరు ఎగ్స్ ని బాయిల్ చేసే ముందు బయట నుంచి ఎక్కడి నుంచో తెస్తాం కదా, సో అందుకని ఒకసారి ఎగ్స్ ని వాటర్ లో కడిగేసిన తర్వాత సో తర్వాత బాయిల్ చేసుకుంటే బెటర్ అన్నమాట. మనకి హెల్దీగా కొంచెం బాగుంటది కదా, అందుకని ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం కట్ చేసుకున్న తర్వాత వైట్ పార్ట్ ఉంది కదండి, ఈ వైట్ పార్ట్ ని ఇలా నిలువుగా సన్నగా మూడు పార్ట్లుగా కట్ చేసుకోవాలి. ఒక్కో వైట్ పార్ట్ ని సన్నగా నిలువుగా త్రీ పార్ట్స్ గా కట్ చేసుకోవాలన్నమాట, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మన దగ్గర ఉన్న క్వాంటిటీ అంతా ఇలా కట్ చేసి ఈ కట్ చేసిన ముక్కల్ని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడైతే మనం ఒక బాండిల్ తీసుకుందాం. సో బాండిల్లో ఒక three to four tablespoon of oil ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పోసుకోవాలండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, సో కరివేపాకు వేసుకోవాలన్నమాట, ఓకేనా. సో వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపటలు ఆడాలి, ఆవాలు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆవాలైతే చిటపటలు ఆడేటప్పుడు మనం ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక three medium size of onions ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఈ ఫ్రైలోకి ఎక్కువ వేయాలని గుర్తుపెట్టుకోండి. సో మీకు వీలైతే ఒక ఐదు లేదా ఆరు మీడియం సైజ్ ఆఫ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అనేటివి గోల్డెన్ కలర్లో చేంజ్ అవ్వాలండి. అంతవరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఫ్రై చేయండి. సో ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. సో ఆనియన్స్ వేసేసిన వెంటనే సాల్ట్ వేసామనుకోండి, ఒక one tablespoon of salt, so onions అనేటివి తొందరగా ఫ్రై అయిపోతాయి, గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతాయి అన్నమాట. ఆనియన్స్లోకి వెంటనే ఇలా ఎండుమిర్చి మధ్యలో కట్ చేసి ఒక త్రీ ఎండుమిర్చి అయితే వేసేసుకుందామండి. ఆనియన్స్ కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం and one half tablespoon or ఒక చిటికెడు మిరియాల పొడి అయితే వేసేసుకుందామండి. సో మిరియాల పొడి మీ ఇష్టం. సో అది ఎక్కువ వేసుకోవాలనుకుంటే, కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం అవి టూ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఉప్పు స్టార్టింగ్లోనే వేసేసాం కాబట్టి ఇవన్నీ ఒక్కసారి కలిసేలాగైతే ఫ్రై చేసుకుందామండి. సో ఈ ప్రాసెస్ మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కారం అవి వేసాం కదా, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా బెటర్, అడుగంటకుండా ఈవెన్గా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలండి, గోల్డెన్ కలర్లో చేంజ్ అవ్వాలి. సో ఈ ఫ్రై అవ్వడానికి నేనైతే లో ఫ్లేమ్లో ఫ్రై చేశాను. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ పట్టింది నాకు. Almost eighty percent onions fry అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని సో మనకి మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఆనియన్స్ ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి అయితే వేసేసుకుందామండి. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక five to six minutes fry అయ్యాక చూసారా, పర్ఫెక్ట్గా మన ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి అనమాట. ఇలాంటి స్టేజ్లో ఇప్పుడైతే మనం కట్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ మొత్తం వైట్ అండ్ ఎల్లో పార్ట్ రెండు వేసేసేయాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసేసిన ఈ ఎగ్ని మొత్తం మనం ఎగ్ పీసుల్ని బాగా కలిసేలాగా కలపాలి. ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి, మీరు కలిపేటప్పుడు గట్టిగా లైక్ అవి మెత్తగా అయిపోయేలాగా కలపకూడదు అనమాట. ఎల్లో ఎగ్ తొందరగా చిమిలిపోయే అవకాశం ఉంది, ఓపెన్ అయిపోతుంది. అలా కాకుండా నిదానంగా మొత్తం అన్ని ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మన మసాలా మన ఎగ్కి బాగా పట్టాలి. సో ఇప్పుడు ఎగ్స్ వేసేసిన తర్వాత ఆల్వేస్ మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే ఆ క్రిస్పీనెస్ మసాలా మన ఎగ్గుకు పడుతుంది. మన ఎగ్ వేసిన తర్వాత టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మసాలా ఎగ్గుకు పట్టేలాగా మనం ఫ్రై చేసిన తర్వాత మన ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఎగ్ ఫ్రై ట్రస్ట్ మీ చాలా అంటే చాలా బాగుంటది. చపాతీలోకైనా పూరీలోకైనా వేడి వేడి అన్నంలోకైతే నెక్స్ట్ లెవెల్, are బిర్యానీలోకి సైడ్ డిష్ అయినా చాలా బాగుంటది. పప్పుచారు అలా వేసుకొని సైడ్ కాంబినేషన్ కైనా చాలా బాగుంటదండి. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన recipe. recipe నచ్చిందా? అయితే మీరు ఒక్కసారి ట్రై చేసి అండ్ మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much. Subscribe for more. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం are quick recipes కోసం izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.